నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్టు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
సార్, వైసీపీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు మన పదకొండు మంది ఇన్ఛార్జీల తర్వాత డైరెక్ట్గా వాళ్ళు రాజీనామా చేయనప్పుడు ఒక ఆళ్ల రామకృష్ణారెడ్డి అయితే రాజీనామా చేశారు. తర్వాత మోపిదేవి వెంకటరమణ కింద ఉన్నటువంటి అనుచర వర్గం వాళ్ళు రాజీనామా చేశారు. ఇవన్నీ విషయాలు బయటకు వచ్చిన తర్వాత ఇంకొక నలభై మంది రెడీగా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావటానికి. ఎమ్మెల్యేలు కావచ్చు, తర్వాత వేరే నాయకులు కావచ్చు, ఎవరైనా సరే. ఈ చర్చ అయితే బలంగా జరుగుతుంది. మీ విశ్లేషణ ఏంటి? అలా జరిగే పరిస్థితి ఉందా?
అంటే వైసీపీ టికెట్ రానటువంటి నలభై మంది తెలుగుదేశంలో చేరుతారు, తెలుగుదేశాన్ని ముంచేస్తారు,
<laughs>
అంతే కదా. ఇప్పుడు ఇరవై ఇరవై రెండు మంది
ఏ ఎందుకు అట్లా? పా ఇప్పుడు నాయకులు వస్తే ఇంకా పార్టీ బలపడుతుంది కదా.
ఇరవై రెండు మంది ఇలాగే చేరారు పోయినసారి, తెలుగుదేశాన్ని ముంచేశారు. ఆ ఇరవై రెండు మందిలో ఒక్కడు తప్ప ఇరవై ఒక్క మంది గెలవలేదు. అంటే వీళ్ళు ఎంత మేరకు బయటకు వస్తారో, వీళ్ళు ఎంత మేరకు తెలుగుదేశంలో చేరతారో, ఇదంతా కూడా ఏంటంటే ఊహ, కల్పనే తప్ప ఇల్యూసినేషన్. జనరల్గా ఇవన్నీ వదంతులుగానే మనం చూడాలి. ఆయన టిక్
మొన్న జాయినింగ్స్ అప్పుడు కూడా చంద్రబాబు గారు అన్నారు కదా, ఇంకా చాలామంది చేరికలు జరగబోతున్నాయి, అసంతృప్తులు అసమ్మతి ఆ పార్టీలో ఇంకా బాగా పెరిగిపోయింది, ఇంకా పెరిగిపోతుంది, వాళ్ళందరూ మన పార్టీలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు.
అంటే ఇప్పుడు ఒకడే కదా రాజీనామా చేసింది, ఆ ఒకడు గురించి మాట్లాడుకుందాం. ఆళ్ల రామకృష్ణారెడ్డి తెలుగుదేశంలో చేరతాడా?
ఆయన విషయం అయితే రాలేదు, ప్రస్తావన రాలేదు.
చేరతాడా? చేరే అవకాశం ఉందా? చేరే వ్యక్తేనా? చేరే నాయకుడేనా? అతను చేరితే వీళ్ళు చేర్చుకుంటారా? ఎందుకంటే అంత వీర విధేయులు కదా జగన్మోహన్ రెడ్డికి. జనరల్గా జగన్మోహన్ రెడ్డి వీళ్ళ గొంతు కోసినా మా గొంతే కదా, కోసింది మావాడే కదా, మీకెందుకనే తత్వం ఉంది. ఇప్పుడు టికెట్ రానాళ్ళు మోపిదేవి వెంకటరమణ వాళ్ళ తమ్ముడికి ఇవ్వలేదు, కానీ ఏమంటున్నాడు, నేనేమి మాకేం అసంతృప్తి లేదు, జగన్ వెంటే మేమంతా అంటున్నారు కదా. ఎవరైనా అంతే, ఏది ఒక మోపిదేవే కాదు, కొంత ఏంటంటే మీడియా హైలైట్ చేయటం ఒకటి, లేనిది ప్రజల్లో రేకెత్తించటం తప్ప జగన్మోహన్ రెడ్డి టికెట్ రానాళ్ళంతా తెలుగుదేశంలో చేరతారనేది భ్రమ. వాళ్ళంతా కూడా జగన్ వెంటే ఉంటారు చాలా వరకు కూడా. ఎవరన్నా ఒక ముగ్గురు నలుగురు వస్తే రావచ్చు. ఎందుకని ఇక భవిష్యత్తు లేదు, అతను ఇంకా మమ్మల్ని ఎదగనీయడు అనే ఇది కనుకుంటే వీళ్ళంతా కూడా జగన్ పెంచినాళ్లే కదా, జగన్ ద్వారా ఎమ్మెల్యేలు అయినాళ్లే కదా.
ఓకే.
రాజకీయ కుటుంబాలు గనకైతే గతంలో ఏది జగన్తో మేము ఎదగలేదు అని కొంతమంది ఎవరైతే అనుకుంటారో వాళ్ళలో అసంతృప్తి వస్తుంది తీవ్రంగా.
అయినా కూడా ఇక ఎలక్షన్ దగ్గరకు వచ్చేసింది, వంద రోజులు, ఇవి అటు ఇటు దూకుతారు.
అవును, ఇంకా వంద రోజులు కూడా లేవండి సార్. నేను క్యాబినెట్ మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారంట, ఒక నెల ఇంకా ముందే వస్తుంది, మార్చి మొదటి వారంలోనే ఎలక్షన్ ఉండొచ్చు అన్న అభిప్రాయం కూడా వ్యక్తమైంది.
అవును, ఫిబ్రవరి ఇరవైకే నోటిఫికేషను వస్తుందని బీజేపీ కూడా రెడీగా ఉంది. సార్వత్రిక ఎన్నికలు ఇప్పుడు ఈ ఐదు
ఇప్పుడు మూడు రాష్ట్రాలు గెలిచేసరికి వాళ్ళు కూడా ఊపు మీద ఉన్నారు, దీంట్లో కొట్టేద్దాం అని చెప్పి.
వన్ మంత్ ముందు, ఎందుకంటే మళ్ళా ఏప్రిల్ మేలో ఏదో విద్యుత్ కోతలు ఉంటాయి, అప్పుడు మళ్ళీ ప్రభుత్వ వ్యతిరేకత ఇంకా పెరుగుతుందేమో. అదే కాదు, సమ్మర్ వస్తుంది. సమ్మర్లో ఏంటంటే ఎలక్షన్ జరిపితే పోల్ పర్సంటేజీ తగ్గుద్ది, ఎండల్లో వెళ్ళి ఓటేయటానికి కొంత ఇదవుతారు. కాబట్టి కొంచెం ముందుకు
గత గతంలో అన్ని అన్ని సందర్భాల్లో కూడా సమ్మర్లోనే కదా సార్ జరిగింది.
ముందుకు రావటం సహజం. జనవరి అవగానే కోతలు అయిపోతాయి, సంక్రాంతి వ్యవసాయ పనులు అయిపోతాయి, ఖాళీగా ఉంటారు. ఫిబ్రవరి ఆ టైంలో మంచిగా ఉంటుంది, పోల్ పర్సంటేజ్ కూడా పెరుగుద్ది అన్నమాట.
బాగుంటుంది.
అసంతృప్తి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్లో తీవ్రంగా ఉంది. ఏది ఆ అసంతృప్తిని చూసి అతను కూడా మార్చుకుంటున్నాడు. ఏది తన మీద వ్యతిరేకతని ఎమ్మెల్యేల మీద రుద్దుతున్నాడు. ఇది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత తనకెక్కడ హాని చేస్తుందో కాబట్టి వాళ్ళని బలి చేయాలని.
మొత్తం ఎనభై మంది వరకు మార్చే అవకాశం ఉందని చెప్తున్నారు సార్. ఎనభై మందిని మారుస్తారంట. అంటే ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి కావచ్చు, లేదంటే కొత్త వాళ్ళని పెట్టడం కావచ్చు, ఎనభై వరకు జరిగే అవకాశం ఉంది అని చర్చ ఉంది.
ఎంతమందిని మార్చినా వ్యతిరేకత తగ్గదు. ఎందుకంటే ఈ వ్యతిరేకత పాలన పైన, ఈ వ్యతిరేకత ప్రభుత్వ విధానాల పైన కదా.
ఓకే.
ప్రజల్లో పెరిగిన వ్యతిరేకత ఇతని చేతగానితనం పైన. ఎవరు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలు అలా ఉన్నాయి ఆయన్ని.
ఇప్పుడు ఓటేసేటప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది, ఇదే చూస్తారు. స్థానికంగా ఉన్న నాయకుల మీద ప్రభావం కొంతవరకు ఉంటుందంటారు, అంతేనా?
అంటే వ్యతిరేకత రెండు మూడు రకాలుగా ఉంటుంది. ఎక్కడ తీవ్రమైన వ్యతిరేకత ఎమ్మెల్యేల మీద ఉన్నప్పుడు ఈ ఎమ్మెల్యే వల్ల నాకు హాని జరిగింది, నా భూమి కాజేశారు, నాకు ఉద్యోగం ఇప్పించలేదు, నా పెన్షన్ తీసేశారు, ఇవన్నీ కూడా కోపాలు కారణాలు అవుతాయి. అది ఆ ఎమ్మెల్యే మీద పడుతుందన్నమాట. ఇల్లు ఇవ్వలేదు, లేదు మా ఇల్లు కూలగొట్టారు, ఇవన్నీ ఉన్నాయి కదా, జరుగుతున్నాయి కదా గతంలో. ఏ విధంగా పొలాలు బీళ్ళు పెట్టారు, తోటలు నరికేశారు, ఇవన్నీ ఇంపాక్ట్ పడుతుంది. ఆ ఎమ్మెల్యే మీద పడుతుందా పార్టీ మీద పడుతుందా అంటే రెండింటి మీద పడుద్ది అనమాట.
ఓకే.
దీన్నేదో ఎమ్మెల్యేకి రుద్దేసేసి పార్టీ తప్పించుకోవాలన్నా అది నడవదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నాడు. ఈ మూడు రాజధానుల వల్ల జరిగిన నష్టం ఏంటి?
ఓకే.
అమరావతిని నాశనం చేయటం వల్ల వాళ్ళు ఏం కోల్పోయారు, దాని ఇంపాక్ట్ అక్కడ పడుతుంది.
ఓకే.
విశాఖకు రాజధాని తెస్తానన్నాడు, తెచ్చాడా? ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేశాడా? ఆ ఋషికొండలో ఐదు వందల కోట్లు అది ఇన్వెస్ట్ చేయటం కట్టుబడి తప్ప ఆయన అక్కడ కొత్తగా కట్టింది ఏంటి?
అక్కడ ఉన్న పాడుబట్టింది ఏంటి అని చూస్తారు కదా ప్రజలు. అక్కడ జరుగుతున్న భూ కబ్జాలు ఉంటాయి, ఆ వ్యతిరేకత ఎక్కడికి పోతుంది?
ఇప్పుడు మెట్రో తీసుకొచ్చేందుకు ప్రయత్నం జరుగుతుంది విశాఖలో, వాళ్ళు చెప్తున్నారు.
అదేదో ఎలక్షన్ ముందు మెట్రో అంటే మూడేళ్ళు పట్టుద్ది. ఇప్పుడు గతంలో మెట్రో చంద్రబాబు ఇచ్చిన దాన్ని కనుక ఇంప్లిమెంట్ చేసి కొంత అలైన్మెంట్ చేంజ్ ఏదన్నా చేసుకుని నిర్మాణం బిగిన్ చేసేసి ఆ శ్రీధరంతో అదంతా చేసేసుకుంటే ఈ పాటికి షేప్ కనపడేది.
ఇప్పటికి అయిపోయేది.
ఓహో ఇంత చక్కగా కళ్ళ ముందు కట్టుబడి కనపడుతుంది కాబట్టి ఓట్లేసేవాళ్ళు. ఇప్పుడు నువ్వు మళ్ళా మెట్రో అంటే ఎలా నమ్ముతారు? అది మెట్రో అనేది బూమరాంగ్ అవుతుంది, అది నడవదన్నమాట. సేమ్ అదే అక్కడ కర్నూలులో న్యాయ రాజధాని అన్నారు. ఏం చేశారు కర్నూలులో? కర్నూలు ప్రాంతంలో కొత్తగా జరిగిన అభివృద్ధి ఏమైనా ఉందా?
ఓకే.
రోడ్లు వేసారా, ఇళ్ళు కట్టారా? ఇవన్నీ కూడా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రధాన తప్పిదం ఏంటంటే ఏ ఆరోపణలు అయితే గత తెలుగుదేశం ప్రభుత్వం మీద చేశాడో అవి తన పైన లేకుండా చూసుకోవాలి. అవినీతి ఆరోపణలు చేశాడు చంద్రబాబు ప్రభుత్వం మీద. ఏదో ఆరు లక్షల కోట్ల అవినీతి అన్న పుస్తకాలు వేశారు కదా, పంచారు కదా.
ఓకే.
మరి మీరు అవినీతి లేకుండా చేశారా? మీ ప్రతి స్కీమ్లో అవినీతి కనపడుతోంది. ఏడు వేల కోట్లు ఏమో అవినీతి ఇళ్ల పట్టాల్లోనే చెప్తున్నారు, విద్యాశాఖలో అవినీతి అంటున్నారు, కట్టిన నాడు నేడు బిల్డింగుల్లో అవినీతి అంటున్నారు, రంగులు మార్చడం అవినీతి అంటున్నారు. వాళ్ళు వేశారు కదా నీ మీద మూడున్నర లక్షల కోట్ల అవినీతి అని. ఎవరు? తెలుగుదేశం. జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి బీజేపీ చెప్తోంది, జనసేన చెప్తోంది, తెలుగుదేశం చెప్తోంది, కమ్యూనిస్టులు చెప్తున్నారు. ప్రజలు మరి ఏం చేస్తారు? నిజమే అనుకుంటారు కదా.
ఓకే.
అట్లాగే నియామకాలు, ఏది నోటిఫికేషన్స్, ఎంప్లాయ్మెంట్ ఏం చేశాడు ఈయనేమన్నా? చంద్రబాబు హయాంలో తెచ్చిన పరిశ్రమలు కళ్ళ ముందు కనపడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో కియా లాంటి ఫ్యాక్టరీ ఏమన్నా తెచ్చాడా? ఒక పాతిక వేల మంది.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా లేవు కదా సరిగా, డిఎస్సి రావటం కానీ.
ఇప్పుడు వాళ్ళు చెప్పే ఉద్యోగాలు ఏంటి? వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, వాళ్ళకి ఐదు వేలు ఎనిమిది వేలు జీతాలు
ఇక ఇవే ఉద్యోగాలు అంటారా?
అని చెప్పుకుంటున్నారు. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్. పోనీ వాటి వల్ల అదనపు లాభం ఏమన్నా ఉందా?
ఓకే.
చంద్రబాబు మీద ఈయన ఇంకా ఏం ఆరోపణలు చేశాడు? జన్మభూమి కమిటీలు అన్నాడు. చంద్రబాబు జన్మభూమి కమిటీలు, తెలుగుదేశం వాళ్ళకు దోచిపెట్టి జన్మభూమి కమిటీల్లో ఎవరికైనా జీతాలు ఇచ్చారా? ఆ సభ్యులకి ఏం జీతాలు ఉండేవి కాదు.
అవును.
కానీ ఆ వాలంటీర్లకి మీరు వైసీపీ వాళ్ళకి మీరు జీతాలు ఇచ్చారు కదా, ఇస్తున్నారు కదా, రెండు వేల కోట్లంట సంవత్సరానికి. అంటే ఇప్పుడు
అది కూడా వాళ్ళు వైసీపీ కార్యకర్తలే అంటారు, వాలంటీర్లు.
ఐదేళ్లలో అదనంగా ఏంటి వాళ్ళ వల్ల ప్రజలకేమో లాభం? ఇప్పుడు వాళ్ళు లేకుండా గతంలో రేషన్ అందలేదా?
వాళ్ళు లేకుండా వాళ్ళు
అంటే ఇంటింటికి ఇంటింటికి పోయి ప్రతి గడపకి పోయి రేషన్ అందించడం కానీ పెన్షన్ ఇవ్వటం కానీ.
అంటే అనుత్పాదక వ్యయం అంటాం దీన్ని. ఏది దీనివల్ల అభివృద్ధి లేదు. ఈ ఎనిమిది వేల కోట్లతో నువ్వు నాలుగు లక్షల ఇళ్ళు కట్టే పని. ఈ ఎనిమిది వేల కోట్లతో నువ్వు పోలవరం కంప్లీట్ అయ్యేది కొంతవరకు.
ఓకే.
వీళ్ళకి పెట్టిన డబ్బులు, సాక్షికి ఇచ్చిన యాడ్స్, వీటన్నిటిని చూసుకుంటే ఎనిమిది వేల కోట్లతో మరి నువ్వు ఎంత రోడ్లు వేయచ్చు? ఇప్పుడు ఆ రోడ్లన్నీ గుంతలు అంటారు. ఆ గుంతల రోడ్లు కళ్ళ ముందు కనపడుతుంటే ఓట్లేమి పడతాయి జగన్మోహన్ రెడ్డికి?
ఎప్పటి నుంచో ఈ రోడ్ల గురించి ప్రస్తావన వస్తూనే ఉంది సార్. తెలంగాణ వాళ్ళు కూడా తమ బహిరంగ సభల్లో రోడ్ల ప్రస్తావన తీసుకొచ్చిన విషయం మనకు తెలిసింది. అయినప్పటికీ ఎందుకు వైసీపీ ప్రభుత్వం రోడ్ల మీద అంత దృష్టి పెట్టలేదంటారు?
డబ్బు లేదు, ఉన్న డబ్బు అంతా పంచిపెడుతున్నారు బటన్ నొక్కటానికి, దానికి సరిపోవటం లేదు.
ఓకే.
ఆ వేసిన బటన్ నొక్కినా కూడా డబ్బులు పడతలేదు.
ఇప్పుడు సంక్షేమాలకే అన్నీ అయిపోతున్నాయి, పంచిపెట్టడానికి మొత్తం అయిపోతుంది కానీ అభివృద్ధికి ఏం లేవంటారు.
అంటే మంగళవారం అంటే అప్పు వారం అయిపోయింది. ప్రతి మంగళవారం అప్పుకి వెళ్ళిపోతున్నాడు. ఆ తెచ్చిన అప్పులు కనీసం జీతాలు ఇస్తున్నాడా? ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్రమైన వ్యతిరేకత, టీచర్లు, ఆ డిఎస్సి అంతా కూడా గొడవ అవుతుంది కదా. సిపిఎస్ రద్దు హామీ నెరవేర్చలేదు. అన్ని వర్గాలకు జగన్మోహన్ రెడ్డి దూరం అయ్యారు. అది దురదృష్టం.
ఇప్పుడు టికెట్ రాని వాళ్ళు, అందులో ఉన్నట్టు అసంతృప్తులు అందరూ కూడా బయటకు వచ్చి తెలుగుదేశంలో జాయిన్ అయితే ఇది మళ్ళీ తెలుగుదేశానికే నష్టం అంటున్నారు మీరు. పార్టీ బలోపేతం అవుతుంది, అందరూ వచ్చి జాయిన్ అవుతున్నారు,
అంటే తెలుగుదేశానికి నష్టం అంటే వీళ్ళు వచ్చి చేరటం వల్ల తెలుగుదేశంకి ఏమి నష్టం ఉండదు. వీళ్ళకి మళ్ళీ టికెట్లు ఇచ్చారనుకో, ఈ చేరిన వాళ్ళకి తెలుగుదేశం టికెట్లు ఇస్తే పాతదే పునరావృతం అవుతుంది.
అప్పుడు నష్టం అంటారు. అంటే ఆచితూచి టికెట్లు ఇవ్వాల్సిన పరిస్థితి.
ఇరవై రెండు మందిని వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని చేర్చుకోవడం వల్ల తెలుగుదేశం ప్రభుత్వాన్నే కోల్పోయింది, నష్టం జరిగింది. ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని చేర్చుకుని సీట్లు ఇస్తే తెలుగుదేశం మునిగిపోతుంది.
ఓకే. యా, ఈసారి టికెట్ల కేటాయింపులో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందంటారు.
కాబట్టి బి అవును, పూర్తిగా జాగ్రత్తలు తీసుకోవాలి.
యా.
వైసీపీ నుంచి వచ్చి చేరే వాళ్ళ పట్ల చాలా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఎందుకు వచ్చి చేరుతున్నారు ఏంటి అనే దాంట్లో పార్టీ బలోపేతం కోసం చేరితే పర్వాలేదు.
ఏ
ఇప్పుడు జూపూడి వచ్చాడు, జూపూడి ప్రభాకర్ రావు వచ్చి చేరాడు తెలుగుదేశంలో, ఆయన ఒక పదవి ఇచ్చారు, ఎస్సీ కమిషన్ చైర్మన్. ఉన్నాడా? మళ్ళా ఎక్కడికి వచ్చాడు?
వైసీపీలోకి వెళ్ళారు.
జగన్మోహన్ రెడ్డిలోకి. డొక్కా మాణిక్య ప్రసాద్ వచ్చాడు, మాజీ మంత్రి, తెలుగుదేశంలో చేరాడు, ఎమ్మెల్సీ ఇచ్చారు, ఉన్నాడా? మళ్ళా డొక్కా మాణిక్యవరప్రసాద్ ఎటు వచ్చాడు?
వైసీపీలోకి వెళ్ళారు.
అంటే ఇటువంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి.
ఉండాలి.
ఎవరు అధికారంలోకి వస్తున్నారు అంటే ఆ పంచన చేరే వాళ్ళు అధికంగా ఉంటారు. ఇప్పుడు రేపు రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కాబట్టి ఎగిరిపోదాం, ఆ చెట్టు మీద వాలదాం అనే ఈ పక్షుల పట్ల ఆ పార్టీలు బాగా
జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందంటారు. యా, చూద్దాం సార్ ఎట్లా ఉండిపోతుంది నెక్స్ట్, ఎంతమంది వైసీపీ నుంచి వస్తారో, వాళ్ళకి అందరికీ టికెట్లు ఇస్తారా, ఎట్లా ఉంటుంది, ఎంత జాగ్రత్తగా ఉంటారు అనేది కూడా చూద్దాం. Thank you very much.